ఇప్పుడు చెప్తున్నాడు ఒక్కొక్క అవస్థలో ఏం జరుగుతుందో. జాగ్రత్త అవస్థలో సమస్త ఇంద్రియాల ద్వారా, అంటే నీకు ఎన్ని ఇంద్రియాలు ఉన్నాయి? పది ఇంద్రియాలు ఉన్నాయి. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. సమస్త ఇంద్రియాల ద్వారా బాహ్యంగా కనిపించే క్షణభంగుర ప్రపంచ పదార్థాలు అనుభవంలోకి వస్తూ ఉంటాయి. అంటే కళ్ళతో చూసి, చెవులతో విని, నాలుకతో తెలుసుకుని, ఇవన్నీ కూడా అనుభవాలు పొందుతున్నావు నువ్వు. నిజానికి ఆ పొందుతున్నటువంటి ఆ విషయాల వలన వచ్చేటువంటి సంతోషం ఏదైతే ఉందో అది క్షణభంగురం. ఆలోచించండి, మంచిగా బ్రహ్మాండంగా భోంచేసాంరా, ఓ పావు గంట తర్వాత తిన్నాక ఒక అరగంట బాగుంటుంది. ఓ నిద్ర తీసామనుకో, మళ్ళీ రెండో తినడానికి రెడీ అవుతావు, అవునా లేదా? అంటే ఏమైంది అది? సో నీ మంచి ఆహారం తినడం వల్ల కలిగినటువంటి సంతోషం ఏదైతే ఉందో, ఆనందం, తృప్తి, అది ఎల్లకాలం ఉండాలా నీకు. సో ఇవన్నీ ఎప్పుడు జరుగుతున్నాయి? నువ్వు జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు జరుగుతున్నాయి. ఓకే, సో అవి క్షణభంగురాలు, అది ఒత్తిపోతూ ఉంటాయి. తర్వాత స్వప్నావస్థలో హృదయం లోపల జాగ్రత్తావస్థలో చూచిన పదార్థాల వాసనామయ విషయానుభవం జరుగుతూ ఉంటుంది. అంటే ఏమిటి? నువ్వు పడుకున్నప్పుడు ఇందాక నేను అది చేశాను చూశాను అంటున్నావే, ఇవన్నీ ఎక్కడున్నాయి అసలు? జాగ్రత్త అవస్థలో నువ్వు అనుకున్నప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని నువ్వు అనుకున్నావురా నాన్న, మెలకులో ఉన్నప్పుడు స్వప్నంలో అది నువ్వు పొందినట్టుగా వస్తుంది. కానీ నిజానికి అక్కడ నీ శరీరం ఇంద్రియాలు ఏం పనిచేయట్లే, అవి నిద్రలో ఉన్నాయి. ఎవరు పొందుతున్నారు? జీవుడు ఎవడైతే ఉన్నాడో సూక్ష్మ శరీరంతో వాడు పొందుతున్నాడు. పొందినప్పుడు ఏమిటి ఆధారం దానికి? అంతకుముందు నువ్వు జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు దాన్ని పొందాలనే కోరిక నువ్వు ఏదైతే పెట్టుకున్నావో అది నీ మనసులో నీకు కనపడుతోంది. సో కేవలం నీ మనసు అనుభవిస్తోంది దాన్ని, శరీరం అనుభవించటదా? ఎందుకని శరీరం రెస్ట్లో ఉంది, అది పనిచేయట్లేదు. సో శరీరం మామూలు జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు శరీరం ద్వారా ఇంద్రియాల ద్వారా అనుభవిస్తున్నావు క్షణభంగురమైనటువంటి సుఖాలు. స్వప్నావస్థకు వచ్చేప్పటికీ జాగ్రత్త అవస్థలో చూచినటువంటి వస్తువుల యొక్క అనుభవాన్ని మనసు ద్వారా పొంది ఆనందం పొందుతున్నావు, మనసు ద్వారా చూసి. ఓకే, తర్వాత సో పదార్థాల వాసనామయ విషయానుభవం కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా సంతృప్తి కలుగుతూ ఉంటుంది నీకు, లేదా దుఃఖం కలుగుతూ ఉంటుంది, లేదా భయం వేస్తూ ఉంటుంది. ఓకే, పాము కరిచింది అన్నావు అనుకో, లేదా అక్కడ పాము ఉన్నది కల అయినా సరే పాము కరిచిందన్న భయం వచ్చేటప్పటికి ఏముంది, ఒళ్ళంతా గుండె వేగంగా కొట్టుకుంటుంది, మెలకు వచ్చేస్తుంది, శరీరం అంతా చెమట పడుతుంది. అంటే శరీరము మనస్సు రెండు ఎంత దగ్గరగా కనెక్ట్ అయిపోయి ఉన్నా ఆలోచించండి.
అది. సో తర్వాత సుషుప్తిలో మూడో అవస్థ, ఒళ్ళు తెలియకుండా పడుకోవటం. సుషుప్తిలో ఆయా విషయాల వాసనలన్నీ కలిసి లయమైన అనుభవం కలుగుతుంది. అంటే ఏమిటి? జాగ్రత్తావస్థలో శరీరం ద్వారా పొందినటువంటి అనుభవాలు కానీ, స్వప్నావస్థలో నువ్వు తెలుసుకున్నటువంటి విషయాల అనుభవం కానీ మనసు ద్వారా, ఇవన్నీ కూడా లయించిపోయినాయి. నువ్వేం లేవు అక్కడ, రెండు లేవు కదా, మనసు లేదు, శరీరం లేదు. సో లయించిపోయినప్పుడు ఏం జరుగుతుంటుంది? నీకు లయమైపోయిన అనుభవం అంటే ఒక మత్తు, ఏమీ తెలియని మత్తు. అంటే నీవు జ్ఞానరహితమైనటువంటి సుషుప్తిలో దీంట్లో ఉంటావు నువ్వు, ఒక ఆనందంలో. దానిలో జ్ఞానం లేదు, కానీ నిన్ను ఒక లయ లయం బట్టి, అంటే మీ పిల్లాన్ని ఇప్పుడు లాలి కొట్టినట్టుగా, చిచ్చు కొట్టినట్టుగా నిన్ను చచ్చి కొడుతున్నాయి ఆ రెండు. సో అందువలన బయట ప్రపంచంతో నీకు ఏ విధమైన సంబంధం లేదు, శరీరం లేదు, ఇంది మనసు లేదు. కాబట్టి వాటి విషయాల అనుభవం ఏదైతుందో అది మాత్రం నీకు నిన్ను కాసేపు పడుకోబెట్టినట్టుగా అనిపిస్తుంది. ఎందుకని అక్కడ జరిగేది ఏంటంటే శరీరం ఇంద్రియాలు అన్నీ కూడా రెస్ట్కి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే మళ్ళీ తెల్లారు లేచాక ఉరుకులట్టుకు వెళ్ళాలి కదా, అందుకని రెస్ట్కి వెళ్ళినాయి, లేకపోతే తెల్లారి పని చేయలేవు అవి. తమో గుణం రాత్రిపూట ఎందుకు పెట్టాల్సి వచ్చింది? శరీరం ఇంద్రియాలన్నీ రెస్ట్ తీసుకోవాలి, అప్పుడు తెల్లారి యుద్ధానికి రెడీ అవుతాయి. ఇకపోతే మనసు, ఇది కూడా ఆలోచన చేసి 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 ఎవరు కొంప చేద్దామా, అది చేద్దామా, ఇది చేద్దామా అని చెప్పి విపరీతంగా అలసిపోతుంది. అర్థమైందా? అది నెమ్మదిగా శరీరం రెస్ట్లోకి వెళ్ళిపోయాక కొద్దిసేపటికి పనేం లేదు కనుక, కాళ్ళు చేతులు ఆడిచ్చి చేయడానికి ఏం లేదు కదరా, అవి నిద్రపోయినాయి కాబట్టి తనకి ఏం చేయడానికి లేక అప్పుడు కాసేపటికి అది కూడా నిద్రపోతుంది. అది ఎక్కడికి వెడుతుంది అంటే తన మూల స్థానంలోకి వెడుతుంది, పరమాత్మ దగ్గరికి. అక్కడికి వెళ్ళి ఛార్జింగ్ అవుతుంది. నువ్వేమో శరీరానికి ఇంద్రియాలకు రెస్ట్ ఇచ్చి నువ్వు తయారవుతున్నావు, మనసు మాత్రం పరమాత్మ దగ్గరికి వెళ్ళి రెస్ట్ అంటే రీఛార్జింగ్ అవుతుంది. అది నీ యొక్క సుషుప్తి అవస్థ. ఏమి తెలియదు. కానీ ఈ మనసు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఉన్నటువంటి ఒక ప్రజ్ఞ ఏదైతే ఉందో, ఒక శక్తి, ఆ శక్తి ఈ మూడు స్థితుల్ని తెలుసుకుంటుంది. అదే తురీయం. అది సాక్షి మాత్రంగా ఉంది. సో పరమాత్మ ఈ విశ్వమంతటాను తర్వాత మనలో కూడా ఆ సాక్షిగానే ఉన్నాడు. కాబట్టి మనం మనల్ని పుట్టించడానికి కారణం మూలాధారం ఆయన అయినప్పటికీ మనం చేసే పనులతో ఆయనకి సంబంధం లేదు. ఇది అంగీకరిస్తారా అంగీకరించరా? కాబట్టి నా కర్మ ఇట్లా కాలింది, దేవుడు నా యందు అనుగ్రహం లేదు, వాడికి బాగా పక్కవాడికి ఇచ్చాడు నాకు ఇవ్వలేదని ఈ ఏడవడం చూసావా, అజ్ఞానంలో పరాకాష్ట. ఇది తప్పు. మనం ఏం చేసుకుంటే ఇది జరిగిందో అని ఒప్పుకుంటే అది కరెక్ట్, అదేనా? సో ఆ విధంగా మన సుషుప్త అవస్థ. తర్వాత ఈ నిజానికి ఈ మూడు ఒకటే.
అంటే ఈ మూడు ఒకటంటే ఏంటి? ఈ మూడు జరుగుతున్నా కూడా దేంట్లోనూ నీ అసలు స్వరూపం లేదు. అంటే నీ యొక్క అసలు స్వరూపం ఏంటి? దైవరూపం, పరమాత్మ స్వరూపం. అది ఆ వాటిల్లో లేదు. ఇవి ఇంద్రియాల వలన గుణాల వలన ఇవి చేసుకుంటూ పెడుతున్నాయి. నువ్వు భిన్నంగానే ఉన్నావు, అదే నీ తురీయం. అక్కడ పరమాత్మ ఉన్నాడు, అది దైవరూపం. మూడిట్లో ఈ మూడు ఒకటే, అది దైవరూపం. జాగ్రత్తావస్థలో ఇంద్రియాలు, మళ్ళీ వివరణ చెప్తున్నాడు, మనకు తొందరగా లోపలికి వెళ్ళదని అర్థమైందా? జాగ్రత్తావస్థలో ఇంద్రియాలు అంటే శరీరం, ఈ మనసు, చిత్త, అవి ఇవి పది ఇంద్రియాలు. స్వప్నావస్థలో మనస్సు, చెప్పాను కదా ఇప్పుడు నేను, స్వప్నావస్థలో కేవలం అనుభూత అనుభవాలన్నీ మనస్సుకు కలుగుతున్నాయి. సో అది మనస్సు. సుషుప్తిలో సంస్కారవంతమైన బుద్ధి, ఈ రెండు వెలిసిపోయి ఒక నిశ్శబ్దం స్థితిలో ఒక అజ్ఞానంతో కూడినటువంటి విశ్రాంతి. అది జ్ఞానంతో కూడిన విశ్రాంతి కాదు, అజ్ఞానంతో కూడినటువంటి విశ్రాంతి బుద్ధిగత సంస్కారం అవుతుంది కాబట్టి దానిలో మనం ఉండిపోతాం. సుషుప్తిలో ఏది పనిచేయట్లే, అలా ఉండిపోతాం. సుషుప్తిలో సంస్కారవంతమైన బుద్ధి పనిచేస్తుంటాయి. అంటే బుద్ధి పనిచేస్తుందంటే అర్థం ఏమిటంటే పరమాత్మ యొక్క శక్తి ప్రతిఫలించడం ఆ బుద్ధి మీద అప్పుడు పనిచేస్తుంది కనుక ఈ మూడు స్థితుల్ని అది తెలుసుకుంటుంది. అర్థమైందా? సో అది తర్వాత వీటికి కూడా నేనే మూలము. ఇన్ని జరుగుతున్నా నేను వాటికి మూల కారణంగా ఉన్నాను. త్రిగుణ అవస్థలకు నేనే సాక్షిభూతుణ్ణి. సో నువ్వు పొందుతున్నటువంటి మూడు స్థితులు, మూడు గుణాలతో కూడిన అవస్థలు ఏవైతే ఉన్నాయో, అంటే సత్వరజస్తమో గుణాలు, మూడు అవస్థలు జాగ్రత్త స్వప్న సుషుప్తి, ఈ అన్నిటికీ కూడా నేనే మూలం. ఎందుకని? నేను నీ శరీరంలో ఉండబట్టి కదా ఇవన్నీ నువ్వు చేస్తున్నావు. నేను కరెంట్ లేదనుకోరా, ఇవన్నీ నడుస్తాయి. ఇప్పుడు మనం పెట్టుకున్నవన్నీ ఇన్ని పెట్టుకుని మనం విడివిడిగా కనపడుతున్న రికార్డింగు, మైకు, అది ఇది అని అన్నీ కనపడుతున్నా వీటన్నిటికీ మూలాధారం ఏమిటి? కరెంట్. సో ఆ విధంగా మన లోపల స్థూల శరీరము, సూక్ష్మ శరీరం, ఇంద్రియాలు ఇన్ని విడివిడిగా ఉన్నప్పటికీ వీటన్నిటికీ అనుస్యూతంగా ఆధారమైంది ఒక ప్రజ్ఞ పరమాత్మ ఉన్నాడు, కరెంట్ లాగా అది చెప్తున్నాడు. కాబట్టి వీటికి కూడా మూలం నేనే. ఈ అన్ని అవస్థలకి నేను సాక్షిభూతుణ్ణి. అంటే నువ్వు ప నువ్వు పొందుతున్న ఇన్ని అవస్థల యొక్క అనుభవాలకి నేను సాక్షిగా ఉన్నాను తప్ప నీ పనులకి నాకు సంబంధం లేదు. అర్థమైందా? అది ఇప్పుడు ఆశ్రమానికి వచ్చాం, ఉదాహరణకు చెప్తున్నా, మంచిగా ఉండమని మంచి పద్ధతులు చెప్తున్నాం.
ఏ ఉదాహరణ కొన్ని చెప్తున్నాం కదా, ఏమి ఏమి చేయకూడదు, ఏమేమి చేయాలో ఆ నియమావళి కూడా రాసాం, అంతా చేసాం. అయినా నువ్వు నీకున్నటువంటి బలహీనతతో మానసికంగా కానీ శారీరకంగా కానీ కొన్ని వద్దన్న పనులు చేసావు. దానికి నిన్ను బాధ్యుణ్ణి చేస్తున్నావా లేదా? ఏరన్నా ఇది ఎందుకు చెప్తున్నానంటే పరమాత్మ అక్కడ వద్దని మనకి చెప్పి చాలా చెప్పి పంపించాడు, కానీ ఆయన వద్దన్నవని మనం చేస్తున్నాం. అప్పుడు భగవంతుడు కా బాధ్యత లేదు, మనదే బాధ్యత అని చెప్తున్నాను అంతవరకే. మీరు తెలియడం కోసం ఉదాహరణ చెప్పాను అంతే. అర్థమైందా? సో అది.